హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మనం ఎక్సలేటర్ తొక్కేటప్పుడు అప్పుడప్పుడు మధ్యలో ఆగిపోతుందండి. దానికి ప్రాబ్లం ఏంటంటే ఇంకో చూపిస్తాను చూడండి. ఇక్కడ మోటార్కి ఇది తీసేస్తే ఇదిగో కార్బన్, నాది కార్బన్ అంతా అరిగిపోయిందండి. ఈ కార్బన్ బ్రష్ అనమాట అరిగిపోయింది. ఇది 2 ఇంచులంతా ఉంటుంది, ఇది కొంచెమే ఉంది, అంతా అరిగిపోయింది. ఇవి తీసుకొచ్చేయాలి. అలా అప్పుడే మోటార్ అనేది కరెక్ట్గా నడుస్తుంది. నేను ఓపెన్ చేసి చూస్తే ఇది మొత్తం ఎక్కడ ప్రాబ్లం అని మొత్తం చెక్ చేస్తున్నా, కానీ ఇది ప్రాబ్లం. ఇది దీన్ని తీసుకొచ్చేయాలి. ఈ కార్బన్ బ్రష్లు అండి ఇట్లా ఉంటాయి. కావాలంటే మీరు కూడా ఎప్పుడన్నా మోటార్ ఇట్లా ఆగిపోతే మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసి ఆడ మిషన్ బాగు చేసే కాడ దొరుకుతాయి, లేదా లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. ఇవి తెచ్చి పెట్టుకోవచ్చు. ఇలా మళ్ళీ ఇలా పెట్టేస్తే.